మొదటి దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 13, 14 వచనాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దావీదు గారు 15వ అధ్యాయంలో దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను. దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను. దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. ఈ మాటలు మీకు బాగా అర్థమయ్యాయి అనుకుంటాను. దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెనని దాని అర్థం ఏమిటంటే, దావీదు పురము అంటే యెరూషలేము అని అర్థం. యెరూషలేముకి దావీదు పురము అని కూడా ఉంది. మనం కూడా దావీదు పురం అని పెట్టుకున్నాం. కానీ కొంతమంది పుణ్యాత్ములు అది ఉండకూడదు, అది నక్కలకుంటే అని చెప్పి ఆ బోర్డును పడగొట్టి చెడగొట్టారు. అయితే మహారాజు అయిన దావీదు గారు యెరూషలేము పట్టణంలో ఉండేవాడు. ఆయన యెరూషలేము పట్టణమందు ఇండ్లు కట్టించాడు. తన కోసం ఇండ్లు కట్టించుకున్నాడు. దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరిచాడు. మనందరము కూడా మనకంటూ ఒక ఇల్లును కట్టుకుంటాం మన స్తోమతను బట్టి. గుడిసో, లేకపోతే షీట్లు వేసుకోనో, లేకపోతే మంచి మోల్డింగ్ వేసుకోనో మన స్తోమతను బట్టి మనం ఇల్లు కట్టుకుంటాం. అది తప్పేమీ లేదు. దావీదు గారు ఏం చేశారంటే, తాను ఇల్లు కట్టుకున్న తరువాత దేవుని మందసమునకు ఒక స్థలము సిద్ధపరిచి దానికి ఒక గుడారమును కట్టి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని మందసానికి ఆయన ఒక ఇంటిని కట్టాడని రాయబడి ఉంది. చాలామంది ఇళ్లలోకి వెళ్ళినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, ఇంటిలో ఇది దేవుని రూము అని చెప్తూ ఉంటారు. వీళ్ళుండే రూము ఇంత పెద్దది, దేవుడుండే రూము ఇంత చిన్నది. ప్రతి పని అంటా ఉన్నాడు అని. దేవుడుండే రూము ఇంత చిన్నది, మనముండే రూము ఇంత పెద్దది. మనముండే రూముకు పేర్లు చాలా ఉన్నాయి. ఇది పడక గది, ఇది లివింగ్ రూము, ఇది హాలు, ఇది బెడ్రూము, ఇది వంటగది, ఇంక ఏవేవో పేర్లు చెప్పుకుంటాం. పాపం దేవుడు ఆ ఇరుకులో కూర్చోవలసి వస్తుంది. దయచేసి గమనించాలి, ఇల్లు కట్టే ప్రతి వారు కూడా దేవుని మందసానికి ఒక ఇల్లు కట్టడం ధర్మం. ఎందుకంటే ఈ భూమి మీద మనిషిని నిర్మాణం గురించి చెప్తాను. మనుష్యుని దేవుడు ఏ రీతిగా నిర్మించాడు అంటే భక్తుడు చెప్తాడు, దేవా, నా తల్లి గర్భములో అతి రహస్య స్థలమందు నన్ను నిర్మాణము చేసినది మీ ఆత్మయే కదా అని అంటాడు. అంటే అమ్మ కడుపులో, అమ్మ గర్భంలో మనల్ని నిర్మాణము చేసింది దేవుని ఆత్మ. అప్పుడప్పుడు తల్లి అంటుంది, నేను నిన్ను కనకపోతే. తండ్రి అంటాడు, వీడు నాకు పుట్టినోడని. లేదు లేదు, నీకు పుట్టలేదు, నువ్వు కనలేదు, దేవుడే తల్లి గర్భంలో నీకు నిర్మాణాన్ని కలుగజేశాడు. అక్కడ నుండి దేవుడు నిన్ను ఎరిగి ఉన్నవాడు, ఆయన నిన్ను నిర్మాణం చేసినవాడు. దేవుడు ఎట్లా మన జీవితంలో పనిచేశాడనే విషయాన్ని చెప్తాను. పొరపాటును కూడా ఒక తల్లి చెప్పకూడదు, నేను నిన్ను కంటిని, వీడు నాకు పుట్టాడని నాయన మాట్లాడద్దు. అమ్మ కడుపులో ఆ చక్కటి రూపురేఖలు అమర్చింది దేవుని ఆత్మ. రెండవది, నా తల్లి గర్భములో నుండి నేను పుట్టినప్పుడు నేను పాపముతో పుట్టాను అని అంటాడు. అమ్మ కడుపులో మనముండి నవమాసాల తరువాత మనకు ప్రసవం ఇచ్చిన తరువాత దావీదు భక్తుడు అంటాడు, నేను పాపముతో పుట్టాను అని అంటాడు. రెండవ విషయం బైబిల్ అంటది ఏమనో తెలుసా? నా తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నా జీవిత గ్రంథమును వ్రాసిన వాడు దేవుడే అని అన్నాడు. మన జీవిత గ్రంథాన్ని రాసినవాడు దేవుడే, నిర్మాణం చేసినవాడు పరిశుద్ధాత్మ, జీవిత గ్రంథాన్ని రాసినవాడు దేవుడు. మనం ఈ లోకంలో తల్లి గర్భము నుండి పుట్టిన తరువాత దావీదు అంటాడు, నేను పాపముతో పుడితిని అని అంటాడు. కాబట్టి నేను కానీ నా భార్య కానీ నా బిడ్డల జన్మకు కారణభూతులు కానే కాదు. నీవు కానీ నీ భార్య కానీ నీ బిడ్డల జన్మకు కారణభూతులు కారు. బైబిల్ ఇంకో మాట అంటుంది, గర్భఫలము దేవుడిచ్చు బహుమానం. గర్భం అనేది దేవుడిచ్చేటటువంటి బహుమానం.
బైబిల్ ఇంకొక మాట చెప్తాది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. అంటే దేవుని యొక్క సొంత ఆస్తిని కుమారునిగా దేవుడు నీకు ప్రసాదించాడు. రెండవది, మరి కుమార్తెలు అంటే బహుమానం వారు. ఈ రీతిగా ఒక బిడ్డను మనము కన్న తరువాత, తల్లి ప్రసవించిన తరువాత దావీదంటాడు, పాపములో పుట్టానని. గర్భము దేవుడిచ్చిన బహుమానం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. తల్లి గర్భములో నిర్మాణము దేవుని ఆత్మ చేత చేయబడ్డది. దేవుని తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన జీవిత గ్రంథాన్ని రాసింది దేవుడే. ఈ రీతిగా ఇవన్నీ కూడా దేవుడు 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 అన్న తరువాత పుట్టిన వ్యక్తి ఎవరికి సొంతం కావాలి? ఎవరికి సొంతం కావాలి? దేవునికే సొంతం కావాలి న్యాయంగా. అవునంటారా కాదంటారా? మధ్యలో తండ్రి అంటాడు, వీడు నాకు పుట్టాడని. తల్లి అంటుంది, నేను నిన్ను కన్నానని. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ జీవిత గ్రంథమును రాసిన వాడను నేనే. అంటే నీ భవిష్యత్ అంతా, ఎంతకాలం నువ్వు బ్రతుకుతావో అంతకాలము భవిష్యత్తు నేనే రాశాను అని అంటాడు. కాబట్టి భవిష్యత్తు కూడా దేవుని చేతిలో ఉంది. ఏం జరగాలి, ఏం జరగకూడదు, ఏ విధంగా మనము జీవించాలి అనేది దేవుని చేతిలోనే ఉంది. ఆ జీవిత గ్రంథాన్ని రాసిన దేవుని చిత్తాన్ని మనము ఎరిగి ఆయనకు సమీపంగా ఆయన ఇష్ట ప్రకారంగా జీవిస్తే ప్రభు మన విషయంలో రాసినవన్నీ కూడా దేవుడు చేస్తూ వస్తాడు. రాసినవన్నీ కూడా దేవుడు చేస్తూ వస్తాడు. దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి మన ఇష్ట ప్రకారంగా జీవించడం ప్రారంభిస్తే, దావీదు చెప్పాడు చూడు, నా తల్లి గర్భములో నుండి పాపముతో పుట్టాను అనని. ఆ పాపము మనల్ని పరిపాలించడం ప్రారంభిస్తుంది. దేవుని యొక్క చిత్తాన్ని మనం ఎరిగి జీవిస్తే పాపం మన నుండి దూరమై దేవుని చిత్తములో మన కొరకు దేవుడు ఏం చెయ్యను ఉద్దేశించాడో ఆ కార్యాలన్నీ చేస్తూ వస్తాడు. నెమ్మదిగా ఆ వయస్సును బట్టి, ఆ సమయాన్ని బట్టి, ఆ పరిస్థితులను బట్టి దేవుడు ప్రతి ఒక్కటి మన కొరకు చేస్తూ వస్తాడు. దయచేసి ఇది వినాలి. ప్రభువు చిత్తాన్ని మనం ఎరుగకుండా మన ఇష్ట ప్రకారంగా జీవిస్తే దేవుని చిత్తం ప్రక్కకు వెళ్ళిపోయి పాపము మన మీద ఏలుబడి చేయడం ప్రారంభిస్తుంది.
పాపం మన మీద ఏలుబడి చేస్తే మన జీవితంలో సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు. మనము జీవిస్తున్నాము అనే పేరే కానీ మన చుట్టూ ఎంతో మంది శత్రువులు, మన చుట్టూ ఎన్నో ఇబ్బందులు, మన చుట్టూ ఎన్నో కష్టాలు, మన చుట్టూ ఎన్నో నష్టాలు, మన జీవితంలో ఎన్నో అవమానాలు, మన జీవితంలో ఎన్నో నిందలు, ఎన్నో కలవరాలు, ఎన్నో భయాలు, ఇవన్నీ కూడా మన జీవితంలోకి పాపం అనేది ప్రవేశ పెడుతుంది ఎన్నో. అయితే వాటన్నిటి నుండి మనం విడిపించుకోవటానికి ఎంత ప్రయత్నం చేసినా మనము నిస్సహాయులమే కానీ సరైన సహాయము దొరకదు మనకి. దేవుని పిల్లలుగా గమనించాల్సింది, దేవుని సహాయం దొరకదు. ఆ రీతిగా చాలామంది జీవితాలలో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు. చాలామంది చెప్తారు, మా జీవితంలో నిజంగానే నెమ్మది లేదనేవారు, మా జీవితంలో నిజంగా సంతోషం లేదనేవారు, మేము ఎన్నో కష్టాల గుండా ప్రయాణమైపోతున్నామనేవారు, ఎన్నో నష్టాలు మమ్మల్ని చుట్టుకొన్నాయి అనేవారు ఎంతోమంది ఉన్నారు. కారణం ఏమిటంటే మనము ప్రభు చిత్త ప్రకారముగా జీవించలేదు అని దాని అర్థం. ప్రభు చిత్త ప్రకారముగా అంటే దేవునికి ఇష్టమైన రీతిగా మనము బ్రతకడం లేదు అని దాని అర్థం. కాబట్టి ఈ రోజున ప్రభు వాక్యములో సెలవిచ్చిన మాట ఏమిటంటే, దావీదు పురములో ఆయన బెత్లెహేములో పుట్టి యెరూషలేములో రాజుగా ఆయన స్థిరపడ్డాడు. ఆయన అంటాడు, దావీదు పురములో తనకు ఇండ్లను కట్టించుకొని దేవుని మందసమునకు కూడా ఒక స్థలమును ఏర్పాటు చేసి దాని మీద ఆయన ఒక ఇంటిని కట్టించాడని వాక్యం సెలవిస్తారు. అంటే దేవునికి కూడా ఒక ఇంటిని కట్టాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆ ఇంటిని గురించి మనం చాలా పర్యాయాలు చెప్పుకున్నాం. దేవుని ఇంటిని యెహోవా మందిరము అని, పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారము అని ఆ ఇంటిని గురించి చెప్తూ వచ్చాం. ఆ ఇంటిలో దేవుని మందిరానికి సంబంధించిన ఉపకరణములు తప్ప వేరొకటి ఆ ఇంటిలో ఉండకూడదు. బాగా గమనించాలి. రెండవది, ఆ ఇంటిలో యాజకులు లేవీయులు తప్ప మరొకరు దాంట్లో యాజక ధర్మాన్ని నిర్వర్తించకూడదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఒక మంచి మాట ఏమిటంటే, ఎందుకు దావీదు తాను ఇల్లు కట్టుకొని లక్షణంగా బ్రతకచ్చు కదా, దేవుని కొరకు ఎందుకు ఇల్లు కట్టాలి అంటే, కొంచెం సౌండ్ తగ్గించు నాయన. దేవుని కొరకు ఎందుకు ఇల్లు కట్టాలి అంటే, ఆయన దేవుడు తన కోసం చేసిన ఆ విషయాన్ని, ఆ సత్యాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి. ఆయన ఎరిగి ఉన్నాడు. నా తల్లి గర్భంలో అతి రహస్య స్థలమందు నన్ను నిర్మాణము చేసినది దేవుని ఆత్మయే. గర్భఫలము దేవుడిచ్చు. నా తల్లి గర్భంలో నేను రూపింపబడక మునిపే నా జీవిత గ్రంథాన్ని వ్రాసింది ఆయనే. ఇవన్నీ కూడా దావీదు ఎరిగి ఉన్నాడు కాబట్టి నన్ను ఈ స్థితిలో ఆ బెత్లెహేములో యెష్షయి ఇంటిలో నుండి దావీదు పురమని చెప్పబడిన యెరూషలేం వరకు తీసుకొని వచ్చి ఇశ్రాయేలు ప్రజలకు నన్ను రాజుగా చేశాడు. ఇది ఆయన చిత్తమే కానీ నా ప్రభావము, నా తెలివితేటలు కాదు. నా తెలివితేటలు, నా జ్ఞానము, నా యొక్క ప్రయత్నాలు ఇందులో ఏమీ లేవు. అందుకని కృతజ్ఞతగా దేవుని కొరకు ఒక ఇంటిని కట్టాడు. కాబట్టి ఈ రోజున ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, నేను దేవుని కొరకు ఒక ఇంటిని కట్టాలి. హల్లెలూయా.